కలిగిరి మండలం సిద్దన కొండూరు గ్రామంలో అయ్యప్ప స్వామి గ్రామ మహోత్సవం చుట్టుపక్కల గ్రామాల అయ్యప్ప స్వామి భక్తులతో అంగరంగ వైభవంగా జరిగింది.
ఇప్పటికీ అయ్యప్ప స్వామి గుడి నిర్మించి పన్నెండు సంవత్సరాలు పూర్తయినవి. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే మేళతాళాలతో, బాణాసంచాలతో మరియు కోలాట నృత్యాలతో ఘనంగా అయ్యప్ప స్వామి గ్రామ మహోత్సవం జరిగింది. భక్తులు, ప్రజలు వందలాది మంది వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారికి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలయ్యారు.
స్వామి పైన చల్లండి బంతి పూలు చల్లండి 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 బంతి పూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు.
స్వామి.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. మనిషిని చేశావా, మట్టి తీశావా, మది బొమ్మను చేశావా, ప్రాణం పోశావా, అయ్యప్ప మనిషిని చేశావా, మట్టి తీశావా.